ఫ్రెండ్స్, పెన్షన్ 4,000 పెంపు ప్రతి నెల ఇస్తారు. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలని నేను వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ప్రజలకు మరో శుభవార్త చెప్పింది ప్రభుత్వం. ఆగస్టు నుంచి ఒక్కొక్కరికి 4,000 చొప్పున పెన్షన్ ఇవ్వనుంది. జూన్ నుంచి ఇవ్వాలని భావించినా కుదరలేదు. చివరకు ఆగస్టు నుంచి ఇస్తున్నారు. ఈ నెల నుంచి ప్రతి నెల 4,000 ఖాయం. ఈ నెల నుంచి పెన్షన్ లబ్ధిదారులకు ఒక్కొక్కరికి నెలకు 4,000 చొప్పున ఇవ్వనుంది కూటమి సర్కారు. శుక్రవారం ఉదయం 7 గంటల నుంచి గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది ద్వారా పెన్షన్ పంపిణీ మొదలైంది. అయితే ఆగస్టు పెన్షన్ల కోసం ప్రభుత్వం 2,750 కోట్లు రిలీజ్ చేసింది. అయితే స్పౌజ్ కేటగిరీ పెన్షన్కు సంబంధించి ప్రభుత్వం హామీ ఇచ్చింది. పెన్షన్ తీసుకున్న భర్త చనిపోతే వారి భార్యలకు మరుసటి నెల నుంచి పెన్షన్ ఇవ్వనుంది. ఆ విధంగా చాలా మంది మహిళలకు పెన్షన్ రాలేదు. అలాంటి వారికి గుర్తించి స్పౌజ్ కేటగిరీ కింద పెన్షన్ మంజూరు చేస్తోంది కూటమి ప్రభుత్వం. అయితే స్పౌజ్ కేటగిరీ కింద 1,09,155 మందికి కొత్తగా వితంతువులకు పెన్షన్లు మంజూరు చేస్తున్నట్లు మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు వెల్లడించారు. అయితే వైసీపీ హయాంలో స్పౌజ్ కేటగిరీ కింద పెన్షన్లు ఇవ్వలేదు. కూటమి అధికారంలోకి వచ్చాక ఎన్టీఆర్ భరోసా పథకం కింద స్పౌజ్ కేటగిరీలో పెన్షన్ పథకాన్ని తీసుకొచ్చింది. 2 ఏళ్ల కిందట అంటే 2023 డిసెంబర్ 1 నుంచి 2024 అక్టోబర్ 31 మధ్య పెన్షన్ తీసుకుంటూ చనిపోయే వారికి పెన్షన్ వారి భార్యలకు బదిలీ చేయనుంది. Thank for.